Montha తుఫాన్ కారణంగా నిడమర్రు మండలం భువనపల్లి, చానమిల్లి గ్రామాలు పరిసర ప్రాంతాల్లో వరి పంట పొలాలు దెబ్బతిన్నాయి. Unguturu ఎమ్మెల్యే Dharmaraju ఆ పంట పొలాలను పరిశీలించి నష్టానికి సంబంధించిన వివరాలు అధికారుల నుంచి తెలుసుకున్నారు. రైతులతో మాట్లాడి వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ NDA కూటమి ప్రభుత్వం తుఫాన్ వల్లనైన నష్టాన్ని న్యాయపరంగా పరిష్కరించి రైతులకు తగిన సహాయం అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ మండల నాయకులు, గ్రామ అధ్యక్షులు, సొసైటీ చైర్మన్లు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
వాటర్లో ఉంటే కూడా రెయిన్ కూడా హార్డ్ అవ్వదు మేడం, గింజ గట్టి పడుతుంది.
అది బాగా డ్యామేజ్ అయింది దీనికంటే.
ఉన్నాయి సార్
ఆ లోన ఉన్న తీయాలి.
దా లోపలిది లాగింది. ఇది అలా ఉండిపోవటం వల్ల ఈ గింజ ఇంకా గట్టి పడుతుంది మేడం. అలా
ఇదిగోండి ఇదిగోండి తప్ప.
మేడం గారు, యాక్చువల్గా ఇవన్నీ చేల మీద నుంచి వాళ్ళండి. ఒక చేను మీద నుంచి ఇంకో చేను మీద నీరు వెళ్ళాలి. ఈ నీరు దిగటానికి ఇది కిందకి వెళ్ళేటప్పటికి కింద చేను అన్నది పనికొత్తం కష్టమండి.
ఈ నీళ్ళు అటు
ఈ నీరు మీకు కనపడే కను
అది బాగా పడిపోయినాయండి మొత్తం. ప్రాబ్లము అవి ఎడదించి మీరు నిలబ
మొత్తం కింద కింద మొత్తం సార్.
కింద ఇంకా కూలిపోయినాయండి, దారులు బాగోలేదు మేడం.
ఈ వాటర్ అంతా మేడం, ఇక్కడ వాటర్ మీకు కనుసు.
రోడ్డు పెట్టాం మేడం గారు.
ఇంత నష్టం జరగదు మనకి. ఇమీడియట్గా డ్రైన్ అవుట్ కొట్టి
మీరు మొన్న కొట్టించారు కదా కొల్లేరులో, మన పంది కూడా కొట్టాం.
మా దగ్గర
ఎమ్మెల్యే గారు చెప్పాం, అక్కడ కలెక్టర్ గారు కూడా.
ఎంఆర్ఓ గారు శ్రీనివాస్ ఎంఆర్ఓ గారు
సార్
ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి గోధులకి
ఈ కాలువలో
ఉంటాయండి అన్ని
ఎంక్రోచ్మెంట్స్
అన్నీ ఇంకా ఎంకరేజ్ దాని
ఎంక్రోచ్మెంట్లే కదా. ఈ గోధులు అవన్నీ ఎంక్రోచ్మెంట్లు అన్ని కూడా మార్క్ చేయండి. అవి మొత్తం తీయించేసేసేద్దాం.
మొత్తం జిల్లా అంతా మేడం, ఇక్కడ not only Unguturu.
మా దగ్గర కూడా ప్లాన్ చేస్తున్నాము బిఓ
ఎలా
మేము రెడీ, మేము రెడీ, మాకేం
కూడా.
మీరు ఒంట్లో ఎలా చేస్తున్నారో మాకు కూడా అలాగా వీళ్ళు సపోర్ట్ ఉంటే రైతులతోనే చేస్తాం మేము కూడా.
మొగమాటం లేదు, అది కొట్టేయడానికి సిద్ధం.
ఆ ఫండ్ అది కూడా అదంతా కూడా క్లియర్ చేశారు. ఇక్కడ కూడా ఇలా చేస్తే
ఒకసారి ఒక విజిట్ పెట్టండి. అది ఎన్క్రోచ్మెంట్స్ అవన్నీ మీరు కొంచెం ఐడెంటిఫై
ఓకే ఓకే.
ఇది కోసేయాలి మేడం, కోసాక మీకు మనకి ఇప్పుడు సర్వే వచ్చింది కదా జేడీ గారు, దాన్ని డిస్టెన్స్ సర్వే చేయించాడు, తీసేయడం.
చేసి చాలా ఎక్కువ తీవ్రంగా ఉన్న ప్లేసెస్లో మీరు పెడితే మేము కూడా వర్క్ చేస్తాం. తర్వాత నుంచి మీరు మీకు కూడా అట్లా ఉండకుండా ఉంటుంది అది.